హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. అంతేకాకుండా ఇదైతే నిన్నటి వీడియో, అంటే పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి 2 రోజుల నుంచి ఇక ఆ వీడియో అయితే చేస్తానా. చూస్తారు కదా, ఒక సిస్టర్కి అయితే హెల్త్ బాగాలేదని చెప్పి అడిగితే నేను అడ్రస్ అయితే పెట్టిన సిస్టర్, మీరు ఖచ్చితంగా ఫోన్ చేసి కన్సల్ట్ చేసి ఒకసారి డాక్టర్ని అయితే కలవండి, మీరు మంచిగా అయిపోతారు. ఇక్కడైతే ఆదివారం అంటే సోమవారం రోజు వీడియో కాబట్టి ఇంకా పిల్లలు మా ఆయన ఇంట్లోనే ఉంటారు కదా, ఇక ఏమేం చేస్తానా ఏంది అనే వంటలు అనేది నా మాట వినకుండా వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి. కొంతమంది అంటే ఒక సిస్టర్ అయితే వంటలు కూడా మంచిగా పెట్టండి అని చెప్పి అడిగిర్రు. ఖచ్చితంగా పెట్టడానికి ట్రై చేస్తా. ఇవాళ అయితే కొంచెం క్లిప్స్ అయితే యాడ్ చేస్తా, ఎందుకంటే నేను మొత్తం క్లియర్గా అయితే వీడియో తీయలేదు. మా హస్బెండ్ ఉన్నాడు కాబట్టి, ఇక మా ఆయన ఉన్నాడు కాబట్టి కొన్ని వీడియోలు అయితే మొత్తం కంప్లీట్గా వంట తీయలేదు. కానీ మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయి, మీరు ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూస్తారని అనుకుంటాను. ఇక్కడైతే నిన్నటి వీడియోలో నేను మొక్కజొన్నలు అయితే మంచిగా ఒలుచుకున్నా కదా, అవి అయితే ఒలిచినాయి మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఈరోజు అయితే అంటే పొద్దున గారెలు అయితే ఎత్తాను. అంటే సీజన్గా వచ్చినాయి ఖచ్చితంగా తీసుకొని తినాలి. ఇక్కడైతే పచ్చిమిర్చి అయితే ఎక్కువనే ఎత్తాను, ఎందుకంటే కారం ఎక్కువ ఉంటే అంటే కొంచెం కారం ఉండాలి, ఇవి తీయగా ఉంటాయి కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇక్కడ పచ్చిమిర్చి వేసుకుంటానా. అయితే నా హెల్త్ ఇష్యూస్ చెప్పినా కదా మీకైతే, కానీ అది అక్కడనే ఆపేసిన. మరి నాకు 2 సంవత్సరాల నుంచి బాధపడతానని చెప్పిన, మరి 2 సంవత్సరాలుగా ఎన్ని హాస్పిటల్ పోయినా ఎన్ని గోళీలు వేసుకున్నానో నాకే తెలియదు. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాల్సిందే. ఇక్కడైతే కొద్దిగా పచ్చిమిర్చి అయితే వేసుకున్నా, దాంతోపాటు జీలకర్ర వేసుకున్నా. మీకు ఇష్టం ఉంటే వెల్లుల్లి వేసుకోవచ్చు, అల్లం వేసుకోవచ్చు. కానీ ఇక అవి కొంచెం వాసన వస్తే కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి మనమైతే వేసుకో. కానీ ఆరోగ్యానికి నచ్చిందే అంటే ఆరోగ్యానికి మంచిదే మనకు నచ్చది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ నేను వెల్లుల్లి అల్లం అయితే వేసుకోలేదు, ఎందుకంటే పిల్లలు వద్దంటారని. ఉప్పు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటాను, ఎందుకంటే ఇవి మస్తు లేతగా ఉన్నాయి కాబట్టి ఇందులో కొద్దిగా మనము బియ్యం పిండి శనగపిండి అయితే కలుపుకుంటే కొంచెం మన గారెలు అనేవి వస్తాయి, లేకపోతే గారెలు రావు, ఆయిల్ కూడా బాగా పీల్చుకుంటుంది. ఇక్కడైతే మంచిగా మిక్సీ అయితే పట్టేసుకున్నా. ఇక్కడ వీడియో తీయడం అయితే కుదరలేదు, ఇది ఒక్కటే తీసిన. తర్వాత మా ఆయన అయితే మంచి స్పెషల్ మండి చేసిండు, మీకు తెలుసో తెలియదో. దాంతోపాటు షీర్కుర్మ కూడా చేసిండు. కానీ అవంతా వీడియో తీయడం కుదరలేదు అంత, ఎందుకంటే మా ఆయన తొందర తొందర చేసేసరికి నాకు మళ్ళీ నెక్ పెయిన్ కూడా ఉంది కదా, షోల్డర్ పెయిన్, కాబట్టి ఇక అవన్నీ చేయడం కుదరలేదు. ఇదైతే నేనే చేసిన కాబట్టి వీడియో తీసిన. ఇక్కడ చూస్తారు కదా, కొంచెం పలచగా ఉంది కదా మొక్కజొన్న పిండి అని చెప్పి, అంటే మొక్కజొన్నది, అందుకని నేను శనగపిండి కొద్దిగా వేసుకున్నా. దాంతోపాటు బియ్యం పిండి వేసుకొని మనమైతే ఉప్పు కారం అన్నీ చూసుకొని గారెలాగా వేసేసుకుంటే మంచిగా ఉంటాయి టేస్ట్ అయితే. చూస్తారు కదా, అయితే నేను ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ఆ ప్రాబ్లమ్స్లో నేను డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన. మీరు ఖచ్చితంగా మీరు ఫస్ట్ నుంచి అయితే నా వీడియో చూస్తారు కదా, ఇంకా కొత్త కొత్తవి వింటారు. నా లైఫ్లో జరిగిన మీరు అసలు ఎక్కడా ఊహించలేనివి, ఎక్కడ జరగని, ఎక్కడ వినని నా లైఫ్లో జరిగినాయి కాబట్టి ఈ ఛానల్ అయితే ఓపెన్ చేసిన. అది అసలు నాకు ప్రాబ్లంలో ఉన్నప్పుడే, అంటే 2 సంవత్సరాల కిందట నేను ప్రాబ్లంలో ఉన్నప్పుడే ఛానల్ ఓపెన్ చేస్తే మీరు లైవ్లో చూసేటోళ్ళు నా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా. కానీ అంత సెట్ అయింది, అంటే అంత సెట్ ఏం కాలేదు, అనుభవిస్తాను బాధల్ని. కానీ ఎంతో కొంత సెట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను వీడియో తీస్తాను. కానీ అంతకుముందు నేను ప్రాబ్లంలో ఉన్నప్పుడు వీడియోలు తీసి మీకు చూపిస్తే ఖచ్చితంగా మీరు నిజమని నమ్మేటోళ్ళు. ఎందుకంటే నేను నెక్కుది ఎక్స్రే చూపించినా కూడా కొంతమంది ఫేక్ అనుకున్నారు. ఇక మనం గలాంటి వాళ్ళు ఏం చెప్పలేము. ఇక్కడైతే మా బాబు కొత్తిమీర కరివేపాకు అయితే వేసిండు. వేసి కొద్దిగా బియ్యపిండి, శనగపిండి, ఇంకా ఉప్పు అవన్నీ చూసుకొని మంచిగా కలిపేసుకొని మనమైతే గారెలుగా అయితే వేసుకుందాము. చిన్న చిన్న పునుగులు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. అయితే అట్లా ఫేక్ అని కూడా అనేటోళ్ళు ఉన్నారు. ఎందుకంటే భూమి మీద ఉన్నోళ్ళు అందరు మంచోళ్ళే ఉండరు, అందరు చెడ్డోళ్ళే ఉండరు. నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. ఎంత మంచి కంటెంట్ ఇచ్చినా, ఎంత మంచి నిజమైన రియల్ స్టోరీ చెప్పినా, నేను రియల్ స్టోరీ చెప్పినా కూడా నాకు ఇంట్లో ఏం జరుగుతుందో అవన్నీ చెప్పినా కూడా మీకు కొంతమంది నిజం కాదనుకునేటోళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు నెగిటివ్గా తీసుకుంటారు కాబట్టి అది నిజమే కాదనుకుంటారు. అయితే నేను బాగా అనుభవించిన. మరి ఆ టైంలో కూడా నీకు ఎవరైనా హెల్ప్ చేయలేదా అంటే చెప్తా, అదే కదా మరి హెల్ప్ చేసిర్రా చేయలేదా, అసలు మీరు నేను చెప్తే నమ్ముతారో నమ్మరో, మరి నా వినేటోళ్ళు కూడా ఫేక్ అనుకుంటారో, మరి అసలు అవి చెప్పానో చెప్పొద్దో అని కూడా నాకు కొంచెం భయమే అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు కొన్ని చెప్తేనే నాకు నెగిటివ్ కామెంట్లు వచ్చినాయి, ఇంకా అలాంటివి చెప్తే ఇంకేమొస్తాయో అని భయం వేస్తుంది. అందుకే ఆలోచిస్తాను. 2 రోజులు గ్యాప్ వేయడానికి కూడా కారణం అదే. ఇంకా దాంతోపాటు వంటలు కూడా ఉన్నాయి కదా అని చెప్పి చెప్తలేను. ఇక మా ఆయనని అడిగిన తర్వాత చెప్పుమంటే చెప్తా, అద్దు అంటే వదిలేస్తా. ఎందుకంటే అది బాగా సీరియస్గానే ఉంటుంది కాబట్టి మ్యాటరు. ఎందుకంటే నా లైఫ్ను మొత్తం చేంజ్ చేసింది ఆ ప్రాబ్లం, ఆ సిచ్యువేషను. అంటే మా నార్మల్గా ఆపరేషన్లు, హెల్త్ ఇష్యూస్ అనేవి అందరికీ ఉంటాయి. కానీ దాంతోపాటు నాకు వేరే కూడా ప్రాబ్లం వచ్చింది కాబట్టి చెప్పాలనా చెప్పొద్దా అని భయం వేస్తుంది. మా ఆయనని అడిగి చెప్పమంటే చెప్తా, వద్దంటే వదిలేస్తా. చూస్తారు కదా, ఇక్కడైతే నేను గారెలు అయితే మంచిగా చేసుకున్నా. మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి, అంటే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా సీజన్గా వచ్చే సీజనల్గా మనకు ఫుడ్ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ వస్తాయి కదా, ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ఈరోజు మా ఆయన చికెన్ మండి చేస్తాండ్రు, ఖచ్చితంగా చూడండి. అది రెసిపీ అయితే మొత్తం పెట్టలేదు, ఆ రెసిపీ పెడదాం అనుకున్నా కానీ అంటే కిచెన్లో అంతా బాగా సామాను ఉండేసరికి అంత చిందర చిందర ఉండేసరికి నాకు వీడియో తీయడం కుదరలేదు. అప్పటికే అయినా కూడా నేను స్టాండ్లో పెట్టి వెళ్ళిపోయినా, ఎందుకంటే నాకు పెయిన్ కూడా ఉండే. మా ఆయన వద్దని చెప్పిండు, ఏం ముట్టకని చెప్పిండు. చూస్తారు కదా, చికెన్ తీసుకొచ్చిండు. నేను అప్పటి వరకు గారెలు అయితే చేసి రెడీగా పెట్టిన. ఇక టిఫిన్ అయిపోయిన తర్వాత టీ తాగిన తర్వాత చాయ్ తాగిన తర్వాత ఇక చికెన్ ప్రాసెస్లోకి వచ్చినాం. చూస్తారు కదా, ఒక కిలోన్నర చికెన్ అనుకుంటా. ఇదైతే మండి చేస్తాను, మలాయి మండి చేస్తాడు మా ఆయన. కానీ మరి మలాయి మండి చేసిండా నార్మల్ మండి చేస్తాడా అనేది చెప్తా. ఇక మొత్తం వీడియో తీయడం అయితే కుదరలేదు. ఖచ్చితంగా నెక్స్ట్ మళ్ళా రేపటి వీడియో నుంచి మంచిగా వీడియోస్, కుకింగ్ వీడియోస్ కూడా మంచిగా యాడ్ చేస్తా. చూస్తారు కదా, ఇక్కడైతే నేను పచ్చిమిర్చి, 4 ఉల్లిపాయలు మంచిగా కట్ చేసి అయితే పెట్టుకుంటాను. దీని ప్రాసెస్ మొత్తం అయితే నేను క్లియర్గా చూపించట్లేదు, అక్కడక్కడ క్లిప్స్ అయితే వస్తాయి. చూస్తారు కదా, ఇక్కడైతే ఉల్లిపాయలు అన్నీ కూడా మంచిగా సన్నగా పొడుగ్గా కడిగేసుకొని మనము ఉల్లిపాయలు అయితే బిర్యానీకి ఎట్లయితే ఫ్రై చేసుకుంటామో, డీప్ ఫ్రై చేసుకుంటామో గట్నే చేసుకోవాలి. కానీ ఇక్కడ ఏం చేయాలంటే ఉల్లిపాయలలో మనం కొద్దిగా కార్న్ఫ్లోర్ రైతానా అంటే పులతో మొక్కజొన్న పిండి అది వేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం అప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూస్తారు కదా, ఇక్కడైతే నేను మంచిగా ఉల్లిపాయలు అయితే సన్నగా కడిగేసుకున్నా. ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ తీసుకుందాము. తీసేసుకున్న తర్వాత ఈ ఇంట్లో అయితే కలిపేసుకోవాలి, ఎక్కువ వద్దు, కొంచెమే కలిపేసుకోవాలి. కలిపేసుకొని మంచిగా పొడి పొడిగా కలిపేసుకొని డీప్ ఫ్రై అయితే చేయాలి. ఈ ఉల్లిపాయలు ఇట్లా చేయడం వల్ల మస్తు క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఇట్లా ట్రై చేయండి. చూస్తారు కదా, ఇక్కడైతే కలిపేసుకున్నా. తర్వాత డీప్ ఫ్రై అయితే చేసుకుంటా. చాలామంది మంచిగా నాకు కామెంట్లు పెడతారు, నాకు మంచిగా సపోర్ట్ చేస్తారు, నాకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే నాకంటూ ఎవరు లేకుండే, అంటే నాకు సిస్టర్స్ అయినా యారాలైనా నాకు ఇంత ప్రేమగా అయితే ఎప్పుడు మాట్లాడలేదు. మీరు లెక్క మంచిగా సజెషన్లు ఇస్తారు, మంచిగా సపోర్ట్గా మాట్లాడతారు, మేమున్నాం అంటారు. నాకైతే మా యారాలు ఇప్పటివరకు నాకు ఫోన్ చేయలేదు. మా ఆయన అయితే యారాలతో ఏం పని నీకు, మా అమ్మ ఉంది కదా అంటాడు. ఇక మా అమ్మ ఉన్నది కదా అంటే మా వాళ్ళ అమ్మ కూడా గంతే అన్న విషయం ఆయన తెలియదు కాబట్టి ఇక అవును ఉన్నది అని నేను అంట. ఎంతైనా వాళ్ళకన్నా మా అత్తమ్మ బెటరే, కానీ వాళ్ళ మాటలు విని మా అత్తమ్మ మారిపోతూ ఉంటుంది ఎప్పుడు చూడు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నారు కాబట్టి ఇక మా అత్తమ్మ వాళ్ళ మాట వింటుంది ఎక్కువ. చూస్తారు కదా, డీప్ ఫ్రై అయితే చేసుకుంటాను మొత్తం ఉల్లిపాయలను. ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మనము బిర్యానీకి అయితే నార్మల్ ఉల్లిపాయలు అయితే డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, కానీ ఇది మాత్రం ఇట్లా చేసుకోవాలి. ఇక చికెన్ ప్రాసెస్కి అయితే వచ్చినాం. ముందుగానే చికెన్ వేసేసిండు, నేను వీడియో తీయకముందే మా ఆయన తొందర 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 చేస్తాడు. ఇక్కడ చికెన్ వేసుకొని అందులో కారము, చికెన్ మసాలా పౌడరు, ధనియాల పౌడర్, ఇక దాంతోపాటు కొద్దిగా ఏం వేస్తాడో నాకైతే తెలియదు. నేనైతే వీడియో అక్కడ పెట్టేసి వెళ్ళిపోయినా. ఇక మొత్తం మా ఆయననే చేసుకున్నాడు.
ఇక్కడ గరం మసాలా పౌడర్ వేసిండు, ఫ్రై చేసిన ఉల్లిపాయలు వేసిండు, దాంతోపాటు ఉప్పు తగినంత, కొత్తిమీర పుదీనా వేసుకున్నాం. వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. గ్యాస్ అయితే ఆన్ చేసి కలిపేస్తాడు. ఎందుకంటే మా ఆయన మంచి మంచి వంటకాలు చేస్తాడు, మంచి మంచి రెసిపీస్ అంటే మంచి మంచి రెసిపీస్ అసలు మీరు ఎక్కడ చూసుండరు, ఎక్కడ వినుండరు. కానీ నాకు వీడియో తీయడం అయితే కుదరలేదు. ఇంకోటి ఏంటంటే మా ఆయనకి ఎక్కువ ఓపిక ఉండదు, తొందర తొందరగా అయిపోవాలి, తొందర తొందరగా వీడియోస్ చేసేయాలి. అసలు వీడియో చేయడం అంటే వీడియో ఓపెన్ చేసి పెట్టినా కూడా కోపం వస్తుంది అప్పుడప్పుడు, ఏంది వీడియో తీసుడు, దానికోసం నేను ఆగాలి, కలపడానికి కొంచెం టైం పడుతుంది అది ఇది అని చెప్పి కొంచెం కోపడతాడు. అందుకే నేను ఎక్కువ వీడియోస్ అయితే మా ఆయనే చూపించా. చూస్తారు కదా, ఇక్కడ ఆయిల్ అయితే వేసుకొని మంచిగా కలిపేసుకుంటాడు. కలిపేసిన తర్వాత కుక్కర్ అయితే ఒక 3 విజిల్స్ వచ్చే వరకు, 3 పచ్చిమిర్చి కూడా లాస్ట్లో ఎండింగ్లో వేసిండు. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మన ప్రాసెస్ అనేది బాగా డిఫరెంట్ ఉంటుంది. చూస్తారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనమైతే కుక్కర్ అయితే అక్కడ పెట్టిండు. ఇక్కడ బియ్యం కడుగుతాడు. నేనైతే ఏమీ పెట్టకుండా అంటే నేను వీడియో పెట్టేసి వెళ్ళిపోయినా, ఏమైతుంది ప్రాసెస్ ఏందనేది నాకు తెలియదు. ఎందుకంటే నాకు బాగా పెయిన్ ఉండే, అంటే ఎక్కువ వర్క్ చేస్తే అంటే షోల్డర్స్ రైట్ సైడ్ ఏమైందంటే అసలు నేను బాగా పనిచేసేసరికి అటువైపు పెయిన్ అనేది ఎక్కువ వస్తుందని చెప్పిన నేను డాక్టర్కు. చెప్తే ఏమన్నాడంటే ఎక్కువ పని చేయొద్దమ్మా, రైట్ హ్యాండ్ మీద ఎక్కువ పని పడి పడి అట్లా కొంచెం వీక్ లాగా అయిపోయింది, ఎక్కువ రైట్ హ్యాండ్తో చేయకు, లెఫ్ట్ హ్యాండ్తోనే చేయి కొన్ని రోజులు అని చెప్పిండు. కానీ మనకు రైట్ హ్యాండ్తో పని చేయకుండా అయితే ఉండలేం కదా, రైట్ హ్యాండ్తో ప్రతి ఒక్క పని చేయాల్సిందే. ఇప్పుడు అన్ని ఎంత మంచి అన్ని వంటలు చేస్తాడా అవన్నీ గిన్నెలు పడతాయి. ఇప్పుడు అవన్నీ తోమాలంటే ఖచ్చితంగా రైట్ హ్యాండే కావాలి. కాబట్టి ఇక అట్లా అవుతున్నది. ఇక డాక్టర్లు చెప్తారు కానీ మనం రెస్ట్ తీసుకోవాలంటే ఇక మనకు రెస్ట్ తీసుకోవడానికి అసలు లైఫే లేదు కాబట్టి రెస్ట్ తీసుకుంటూ కుదరదు. కానీ ఇట్లా హాలిడే ఉన్నప్పుడు మాత్రం మా ఆయన మాత్రం హెల్ప్ చేస్తాడు, అప్పటిదప్పుడే గిన్నెలు కూడా కడిగి పెడతాడు. అసలు ఎవరు లేనప్పుడు ఏం చేస్తారు మరి, ఇక అంతే కదా. ఈ విధంగా అయితే నాకు మంచిగా హెల్ప్ చేస్తాడు. ఇక్కడైతే చికెన్లా కొద్దిసేపు అయితే కలిపేసి కొద్దిగా నీళ్ళు పోసి కుక్కర్ని అయితే 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకబెట్టుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. చూస్తారు కదా, ఇక్కడ మా ఆయననే కలుపుతాడు. ఇప్పుడు ఏమవుతుంది అబ్బా ఈరోజు ఇక్కడ రైస్ కోసం అయితే నీళ్ళు వేడైన తర్వాత అంటే బగారా రైస్ లెక్కనే చేసుకోవాలి. ఇక్కడ రైస్ వేడైన తర్వాత అంటే నీళ్ళు వేడైన తర్వాత అందులో రైస్ వేసేసి బగారా రైస్ లెక్క చేసి రెడీగా అయితే పెట్టేసుకుంటాడు. ఆ ప్రాసెస్ అయితే నేను చూపించలేదు కదా మీకు. మీరు బగారా రైస్ ఎట్లా చేసుకుంటారో అట్లా చేసుకోండి రైస్ అయితే. అక్కడ కుక్కర్లో అయితే వాటర్ వేసేసి మనకు కుక్కర్ అయితే మంచిగా 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాడు. ఇక్కడైతే షీర్ కుర్మా ఎత్తాడు. ఇక్కడ షీర్ కుర్మకు బాదం, పిస్తా, కిష్మిష్, కాజు ఇవన్నీ కూడా కడిగేసుకుంటాను. ఇక నేను హెల్ప్ చేస్తాను, చూడబుద్ధి కాదు మా ఆయన ఇక కిచెన్లో ఒక్కడే ఉంటే నేను చేస్తాను నేను చేస్తాను అత్త. ఎందుకంటే అట్లా భర్తకు పని చెప్పి నేను అంటే భార్యలు కూర్చొని చేస్తారు కదా కొంతమంది ఉంటారు కదా, నాకైతే అట్లా నచ్చది. ఎందుకంటే అంటే మనం హెల్ప్ చేస్తే ఏమనిపించదు కానీ మనం పండుకొని భర్తతో చేయించుకుండు అంటే అలాంటి నాకు మంచిగా అనిపించేది నాకైతే. ఓపిక లేకపోయినా ఖచ్చితంగా హెల్ప్ చేస్తా. చూస్తారు కదా, ఇక్కడ సన్న సేమియా ఉంటుంది కదా, షీర్ కుర్మా అంటాం కదా, ఆ సన్న సేమియా ఉండే రంజాన్లో బక్రీద్ తెచ్చుకున్నది. ఇక అదైతే ఇంట్లో ఉన్నదని చెప్పి ఈరోజు అయితే షీర్ కుర్మా చేస్తాను. ఇక మా ఆయనే చేస్తాడు, నేను చేద్దాం అనుకున్నా కానీ నాకైతే వీలు కాదు కాబట్టి ఇక మా ఆయననే చేస్తాడు. ఇక్కడైతే సేమియా అయితే తీసుకున్నాం. దీన్ని నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి, తెలిసిందే కదా మీరైతే. నేను బాగా ప్రెస్ చేయకు, నీకు ఎక్కువ దమ్ ఏమంటే బలం ఉన్నది, ఎక్కువ ప్రెస్ చేస్తే అవి చిన్న చిన్న చూర అయిపోతుంది అని చెప్పి నేనైతే అన్నా. ఇక్కడ బాదం కాజు అవన్నీ ఉన్నాయి. ఇవన్నిటిని కూడా మంచిగా నెయ్యిలో అయితే వేయించేసుకుంటాడు. చూస్తారు కదా, ఈ విధంగా మంచిగా నెయ్యిలో వేయించుకున్న తర్వాత ఇక సేమియా కూడా ఇందులోనే వేయించేసుకొని పాలు అయితే పోసుకొని పాలు వేడైన తర్వాత చక్కెర వేసుకోవాలి. చక్కెర మంచిగా కరిగిన తర్వాత పాలన్నీ మరిగిన తర్వాత దాంతోపాటు అంటే 1 లీటర్ పాలు తీసుకున్నాం. 1 లీటర్ పాలు తీసుకున్నందుకు 1 లీటర్ నీళ్ళు తీసుకున్నా, అంటే 2 లీటర్లు అయింది. దానికి సరిపడా చక్కెర అయితే వేసుకోవాలి. చక్కెర వేసుకొని పాలను అయితే మంచిగా మరిగించుకున్న తర్వాత చూస్తారు కదా, ఇక్కడైతే మండి అయితే రెడీ అయిపోయింది. అంటే చికెన్ అనేది కింద పెడతారు, రైస్ అనేది మీద పెట్టి ఉల్లిపాయలు అవన్నీ వేసి ఇట్లా ఉల్టా తీసి ఎత్తే చికెన్ మండి రెడీ అయిపోతుంది. మీకు ఎప్పుడైనా వీలున్నప్పుడు ఖచ్చితంగా రెసిపీ కంప్లీట్గా చూపిస్తా, కుదరలేదు. ఇక్కడ షీర్ కుర్మా కూడా రెడీ అయిపోయింది. ఎందుకంటే నాకు తొందర తొందరగా మా ఆయన పెట్టేసరికి నేను ఏం వీడియోస్ అయితే చూడలేదు. చూస్తారు కదా, ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఇయాటి వీడియోలను అయితే ఇక గిట్లయితే అయిపోయింది. షీర్ కుర్మా మండి మక్కగారెలతోనే అయితే రెసిపీ అయితే మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి కానీ మొత్తం క్లీన్గా మీకు అయితే చూపించలేదు. చూస్తారు కదా. ఇక ఉంటా మరి, రేపటి వీడియో కలుస్తా. నమస్తే.